Memory బాక్స్కి స్వాగతం. మిమ్మల్ని అందరినీ మెమరీ బాక్స్లోకి నిన్న ఆహ్వానించాను. ఈరోజు లోపలికి వెళ్ళొచ్చు. మనందరం రామజన్మభూమి రేపు జరిగే ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న అద్భుతమైన ఘట్టం రామజన్మభూమి బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ. మనం మొదటగా ఆ శ్రీరామచంద్రుడికి జై జై చెప్పుకుంటూ మనం మన ఇంటిని రామాలయంగా చూసుకుంటూ మన మనసులో అంటే నీ శరీరంలో రాముడిని ప్రతిష్ఠించుకోవాలని నేను కోరుకుంటున్నాను మీ అందరినీ. కాబట్టి ఈ సబ్జెక్టు రేపు అందరూ రాముడి గురించే వివిధ రూపాల్లో మనం పూజలు చేసుకుంటున్నాము, ఊరేగింపులు నడుస్తున్నాయి. మీరు కూడా భాగస్వాములు కండి. నేను ఈ రామాయణం గురించి ఒక నా గురించి చెప్పుకుంటూ, నేను పామర్రులో అనే కృష్ణా జిల్లా పామర్రులో చిన్న గ్రామంలో పెరిగిన పామరుణ్ణి. నేను హైదరాబాద్లో నయాక్రాంతి నగర్ అనే ప్రదేశంలో జీవిస్తున్నాను. ఈ చైతన్యం ఆ పామరుతనంతో మీకు కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే కలియుగ రామాయణం. రామాయణం 9000 సంవత్సరాల క్రితం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు. ఎలా జన్మించాడు అనే విషయాన్ని క్లుప్తంగా నేను అన్నీ వరుసంగా చెప్పుకుంటూ పోతాను. మీకు కావలసిన విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ శ్రీరామచంద్రుడి జన్మం అంటే అయోధ్యలో శ్రీరామచంద్రుడు జన్మించాడు. దశరథుడు హరిశ్చంద్రుడి యొక్క వంశంలో పుట్టిన గొప్ప వ్యక్తి. మనకి మా ధర్మశాస్త్రం రచించిన మను, హిందువులకు ధర్మశాస్త్రాన్ని అందించిన మను సంతానంలో సూర్యవంశంలో దశరథుడు పుట్టాడు. ఆయనకి ధర్మంతో చాలా బాగా ఆ రాజ్యాన్ని ఏలుతున్న సమయంలో అతనికి పిల్లలు జనించలేదు. అప్పుడు పుత్రకామేష్టి యాగం చేయమని భగవంతుడి ద్వారా అతనికి మెసేజ్ వస్తే అతను నలుగురు భార్యలతో, ముగ్గురు భార్యలతో అది కావించిన తర్వాత ఒక అమృత బాండం అంటే అమృతాన్ని ఇచ్చాడు. అంటే పాయసం లాంటి ఇస్తే ఆ ముగ్గురు భార్యల్లో ఒక ఫస్ట్ భార్య అంటే పట్టపురాణికి సగభాగం ఇచ్చాడు. ఆ రెండు ఇచ్చి కతిమ సగాన్ని ఇద్దరిని పంచుకోమని చెప్పాడు. ఇది కూడా ఒక చిన్న లాజిక్ ఉంది, అది చెప్తాను. ఏంటంటే మొదటి భార్యకి శ్రీరామచంద్రుడు జనిస్తాడు, రెండో భార్యకి ఒక భరతుడు, మూడో భార్యకి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. అంటే ఇచ్చిన అమృత భాండం, దేవుడిచ్చిన అమృత భాండంలోనే ఒక చిన్న లాజిక్ ప్రవేశపెట్టి ఇచ్చాడు. అంటే రాముడు శ్రీరామచంద్రుడు ఏం చేయాలి అనేది నిర్ణయించి వాళ్ళ కడుపున వానికి ఇచ్చారు. అట్లాగే ఇక్కడ మనం అనుకుంటాం భగవంతుడు మానవ రూపంలో జన్మించాడు అనుకుంటున్నాం, శ్రీరామచంద్రుడు కాదు, ఆయన భగవంతుడు ద్వారా జన్మించాడు. అందుకే శ్రీరామచంద్రుడు భగవంతుడు అయ్యాడు. మనిషి రూపంలో జన్మించాడు శ్రీరామచంద్రుడు. అట్లా మనం ఇది శ్రీరామచంద్రుని యొక్క విష్ణుమూర్తి అవతారంలో ఏడో అవతారం శ్రీరామచంద్రుడు. కాబట్టి 9000 సంవత్సరాలు జరిగిన శ్రీరామచంద్రుడిని ఈరోజు వరకు అయోధ్యలో మనం ఎందుకు పూజిస్తున్నాము, ఏ విధంగా జరుగుతుందనేది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అయోధ్య అంటే జయించలేనిది. దాంట్లో మనం బాబరీ మసీదును కూల్చేసి మనం రామ మందిరం కట్టుకున్నాం అనేది ఒక కథ. కానీ చరిత్రలో ఇప్పుడు ఎప్పుడు జరిగిందంటే 1992లో డిసెంబర్ 6వ తారీఖున మనం బాబరీ మసీదుని మనం కూల్చటం జరిగింది. అక్కడి నుంచి మొదలైన కథ మనం సుప్రీంకోర్టు, అలహాబాద్ కోర్టుల్లో దాన్ని క్లెయిమ్ చేసే అర్ధ మతస్థులకి మన హిందువులకి మధ్యన అన్ని ప్రూఫ్స్ జరిగి మనకి ఈ 2.17 ఎకరాల స్థలాన్ని రామ మందిరం కట్టుకోవటానికి మన సుప్రీంకోర్టు అత్యధిక న్యాయస్థానం మనకి ఆర్డర్నిచ్చింది. అంటే ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటంటే రాముడి యొక్క అంశలో ఏం జరిగింది, మళ్ళీ వెనక్కి వెళ్తున్నా. శ్రీరామచంద్రుడు విశ్వామిత్రుడు వచ్చి దశరథ మహారాజుని అడుగుతాడు, నాకు రాముడు కావాలని. ఎందుకు అంటే రాక్షసుని సంహరించాలి. ఎందుకు తీసుకెళ్ళాడు రాముడిని? అప్పుడు అంటాడు ఎవరు, దశరథ మహారాజు, లక్ష్మణుడు సైత రాముడిని తీసుకెళ్ళు అంటాడు. అక్కడ అంత కథ ఇంకెక్కువ చెప్తే టైం సరిపోదు మీకు, మీరు వినరు. అంటే రామలక్ష్మణుల యొక్క అన్నదమ్ముల అనుబంధాన్ని తెలియజేయటం కోసం వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి రాముడు లక్ష్మణుడు రాముణ్ణి వదిలి ఉండలేడు అన్నాడు. భరతుడు ఎందుకు ఉండలేడు, కతిమా ఇద్దరు ఎందుకు ఉండరు అంటే అక్కడ ఈ కథే అట్లా ఉంటుంది. ఎందుకంటే రాముడు బయటకు పోతే తర్వాత భరతుడు ఉంటాడు దశరథుడికి రాజు తర్వాత, దాని యొక్క ఆలోచన అది. అది అక్కడ శత్రు సంహారం జరుగుద్ది, అన్నీ జరుగుతాయి. జరిగిన తర్వాత సీతాదేవి అంటే లక్ష్మీదేవి యొక్క అంశలో పుట్టింది, భూమిలోంచి పుట్టింది. అంటే వీళ్ళిద్దరూ మానవ గర్భంలో నుంచి కాకుండా దైవం యొక్క అనుగ్రహంతో దైవం యొక్క అవతారాలుగా మనం భావిస్తాం హిందూ పురాణాల ప్రకారం. దాన్ని అట్లాగే మనం నమ్ముకోవాలి, నమ్ముకుని ముందుకు పోవాలి. ఇక్కడ మరలా తండ్రి మాట జవదాటిన రాముడు ఇక్కడ నేర్చుకోవాల్సింది. అంటే తండ్రి విశ్వామిత్రుడికి కైకేయికి విశ్వామిత్రుడికి మాట తప్పకోకుండా అతన్ని అడవులు పాలు చేస్తాడు. అదంతా ఒక స్టోరీ. దానికన్నా ముందు తర్వాత సీతారామ లక్ష్మణుడు తర్వాత పట్టాభిషేకానికి ముందు సీతాదేవిని ఇది స్వయంవరంలో గెలుచుకుని వస్తాడు. తర్వాత మ్యారేజ్ జరుగుద్ది. జరిగిన తర్వాత ఏం జరుగుతుంది? కైకేయి కోరుకుంటుంది, నాకు భరతుణ్ణి పట్టాభిషేక్తుణ్ణి చేయాలని. అప్పుడు దాంట్లో కండిషన్ ఏముంది? రామాయణమే అన్ని కండిషన్స్తో ఉంటాయి. దాంట్లో ఏం కండిషన్స్ ఉన్నాయి? వనవాసానికి పంపాను. అప్పుడు తండ్రి ఆ కైకేయి ఏం చేస్తుందంటే దశరథ మహా దగ్గర మనకి మాట తీసుకుంటుంది, నాకు నా కోరిక తీరుస్తాను. అప్పుడు తండ్రి దశరథ మహారాజు ధర్మాన్ని అన్ని తప్పని వాడు కాబట్టి మాట ప్రకారం తండ్రిని కొడుకుని కోరతాడు. కొడుకుని కోరితే కొడుకు ఇక్కడ ఏం చేస్తాడు? తండ్రి మాట జవతాటని కొడుకుగా ఆయన వనవాసానికి వెళ్తాడు. ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక తండ్రి యొక్క మాటని కొడుకుని మనం పాటించాలి అనే ఒక గొప్ప ఆలోచనని మనకి ప్రేరణని కలిగించాలి. అది మనం ఇప్పుడు తీసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత సీతాదేవి వనవాసం జరుగుతూ ఉంటుంది. అక్కడ లక్ష్మీదేవి మన శూర్పణఖ ఉంటుంది. మరి మన రావణాసురుడు గారు చాలా భక్తుడు, చాలా గొప్పవాడు. కర్మ కొద్దీ శూర్పణఖ ఏం చేస్తుందంటే ఇట్లా ముక్కు చెవులు కోసే విధంగా తయారు చేసుకుని ఆ విధంగా రాముని తీసుకుని సీతను అపహరించడం జరుగుద్ది. లక్ష్మణుడు ఏం చెప్తాడంటే సీతాదేవికి మీకు దాటొద్దు అంటది. దాటొద్దు, నేను వెళ్తున్నాను తల్లి అంటది. అక్కడ మనం సినిమాల్లో కొన్ని సన్నివేశాలు ఉంటాయి, అవి ఉన్నాయా ఉండవా అనేది మనం తీసుకోకుండా మనం ఏంటంటే ఆమె మాయ అంటే దేవుడు కల్పించిన మాయ అక్కడ ఏం చేస్తుందంటే సీతాదేవిని అపహరించడం జరుగుద్ది. అపహరించిన తర్వాత రాముడి యొక్క విలాపం, రాముడు విలాపిస్తూ విలాపిస్తూ సీతాదేవి కోసం వెతుకుతూ వెతుకుతూ ఇప్పుడు వానరుల దగ్గరికి వెళ్ళి వాలి సుగ్రీవులు వీళ్ళంతా వాడిని వధించటం, అది అన్యాయంగా వధించాడంటారు కొంతమంది. కాబట్టి ఆ విధంగా వానరులకు చేసిన మేలుకి మన ఆంజనేయ స్వామి భక్తుడిగా దొరుకుతాడు. అంటే ఏదన్నా ఇస్తేనే ఒక వ్యక్తి భక్తుడు అవుతాడు. అట్లాగే ఆ భక్తి ఏంటంటే ఆయనకి చేసిన గొప్ప పనికి, శ్రీరామచంద్రుడికి చేసిన గొప్ప పనికి వానరులంతా కృతజ్ఞతగా ఆయన వెంబటి సైన్యం తీసుకుని అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత విభీషణుడు తమ అన్న అంటే ఇక్కడ చేసిన పాపం పరిహార భాగంగా విభీషణుడు రావణుడు ఉంటాడు. రావణుడి యొక్క తమ్ముడు విభీషణుడు. విభీషణుడు ఇక్కడ రాముడు పక్కకు వచ్చేస్తాడు. ఎందుకంటే ధర్మం పక్కకని. అంటే ఒక ఒక స్త్రీని, పరాయి స్త్రీని అపహరించి తీసుకొచ్చినందుకు కారణం పెట్టుకుని వచ్చేసి అతడు రావణాసురుడి యొక్క అంతానికి ఆయన ఇదవుతాడు. కాబట్టి ఇవన్నీ ఇట్లా జరిగితే సరే అంతా అయిపోయింది. భరతుడు శ్రీరామచంద్రుడు ఆజ్ఞ ప్రకారం భరతుడు పాదుకలతో మన రాజ్యాన్ని ఏలుతూ ఉంటాడు, పాదుకలు పెట్టుకుని. అంటే అక్కడ తండ్రి మాట జవదాటని తండ్రి కొడుకు, అన్నమాట జవదాటని తమ్ముడు లక్ష్మణుడు. ఆ విధంగా మీ చేసిన ఉపకారాన్ని మరవకోకుండా ఉడత సాయం ఉడత, వానర సాయం వానరుడు చేసిన ఆంజనేయ స్వామి మనతో ప్రయాణం చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడి నుంచి వచ్చిన రామచంద్రమూర్తికి కష్టాలు తర్వాత ఏమైతుందో తెలుసు కదా, అపనింద పాలవుతాడు, సీతాదేవిని వనవాసం పంపిస్తాడు. ఆ తర్వాత పిల్లలు వేరుగా బతుకుతారు, వాళ్ళు మళ్ళీ దీని మీద యుద్ధానికి వస్తారు, అశ్వమేధ యాగం చేస్తాడు. తర్వాత వీళ్ళందరూ కలిసిన తర్వాత సీతాదేవి ఇంటికి వచ్చిన తర్వాత కూడా అగ్నిలో ఆహుతి అవుతుంది. ఈ విధంగా మనం రాముడు కష్టాలు ఎన్ని ఉన్నాయో చూడకోకుండా రాముడు అందగాడు, రాముడు ధీరవంతుడు, ధైర్యవంతుడు అంటే అన్నీ, అంటే కష్టం నష్టం ఇష్టం అన్నిటినీ భరించి ముందుకు పోయేవాడే రాముడు. కాబట్టి మనం ఆయన్ని ఈ రామాయణం నేను ఇంతటితో ముగిస్తున్నాను. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది రామాయణంలో మనం అందరం చెప్తాము, కానీ సింపుల్గా మనం తెలుసుకోవాల్సిన విషయాలు అంటే ఇప్పుడు మీ పిల్లలు అందరూ, కొంతమంది పిల్లలు మన వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు తండ్రి మాట జవదారిని కొడుకురా ఇట్లా రాముడు గురించి మీరు చెప్పుంటే మీ అన్నదమ్ములు కొట్టుకుంటూ ఉంటారు. అన్నదమ్ములు అంటే ఇట్లా ఉండాలిరా అని మీ పిల్లలకి చెప్పుంటే వాళ్ళు కలిసి ఉంటారు. అదేవిధంగా శూర్పణఖ ఉంటుంది, విభీషణుడు ఉంటాడు, మన రావణాసురుడు ఉంటాడు. పాపం సీతాదేవి ఎంత సాధ్వి అయినా కానీ కష్టాలు భరించి అగ్ని ఆహుతయి మళ్ళీ బయటకు వచ్చి, ఈ విధంగా ఈ కథలన్నీ మనం చెప్పుకుంటే మన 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 జీవితానికి అన్వయించిన రోజు ఈ రామాయణం గొప్ప కావ్యం, గొప్ప ఎగ్జాంపుల్ భూమి మీద. కలియుగ రామాయణం అంటే అక్కడ జరిగిన విషయాలని మనం తీసుకోవాలి. ఈ రామజన్మభూమిలో ఈ బాబ్రీ మసీద్ కేసు మనం ఎట్లా గెలిచాం, అన్ని రకాలుగా వాళ్ళు క్లెయిమ్ చేసేవాళ్ళు వేరే మతస్థులకి వాళ్ళకి చెప్పాల్సిన రీతిలో వాళ్ళకి చెప్పి చూపించిన ప్రూఫ్లు మనం చూపించి ఈరోజు ఇంత ప్రశాంతంగా రామ మందిరం రేపొద్దున మనం బాలరాముడిని ప్రతిష్ఠిస్తున్నాం. అంటే రాముడు మొత్తటి కోదండ రాముడిని ప్రతిష్ఠించట్ల, బాలరాముడు. బాలరాముడు అంటే చిన్న వయసు రాముడు, బాలరాముడితో మొదలైన రామాయణం ఎక్కడి వరకైనా మనం తీసుకెళ్ళొచ్చు. ఇలాగే ఈ రోజు నుంచి రేపు నుంచి అంటే భారతదేశంలో కలియుగ రామాయణం కలియుగ రామ జన్మభూమి ప్రారంభమవుతుంది. రాముడు రాజ్యం మళ్ళీ మనకు వచ్చినట్టుగా భావించి మీరందరూ మీ ఇంటిని ఒక రామాలయం, ప్రతి హిందువు మీ ఇంటిని రామాలయంగా చేసుకోండి. రాముణ్ణి మీ మనసులో ప్రతిష్ఠించుకోండి, మీ పిల్లలకి చెప్పండి. కాబట్టి అన్ని రామాయణంలో అన్న కథలో సారాంశమే మన జీవితం. కాబట్టి ఈ విధంగా నేను ముగిస్తున్నాను. ఏదో ఒక ప్రయత్నం చేశాను. కాబట్టి మీరు ఇది మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇది నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో ముగిస్తున్నాం. Act star JP sir, thank you very much.